మనకు ఒక నిజమైన స్నేహితుడు ఉన్నాడు. ఆయన ఎవరంటే నీవు నేను ఆరాధన చేసే యేసు మాత్రమే. చప్పట్లు కొడదాం ఒకసారి. ఎవరు ఆయన? మన యేసు ఎవరు అంటే ఆయన మనకు ఒక తల్లిగా ఉన్నాడు, ఒక తండ్రిగా ఉన్నాడు. ఈ రోజున ఆయన మనకు ఎలా పరిచయం అయ్యాడంటే, ఈ రోజున మనకు ఆయన ఎలా ప్రత్యక్షం అయ్యాడంటే, నీ నా జీవితంలో ఒక నిజమైన స్నేహితుడిగా ఆయన ప్రత్యక్షం అయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నేను మొట్టమొదటిగా ఎవరికి ఫ్రెండ్షిప్ డే చెప్పానో తెలుసా? యేసయ్యకి చెప్పాను. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే యేసయ్య. చెప్పగలమా మనం దేవునితో ఆ మాట? నీ దుర్దశలో, నీ కష్ట సమయంలో నీతో ఉండే ఏకైక స్నేహితుడు ఎవరైనా ఉన్నారు అంటే నీవు నేను ఆరాధన చేసే యేసయ్య మాత్రమే. హల్లెలూయా. మన స్నేహితులు, మన ఫ్రెండ్స్ మనల్ని మంచి మార్గంలో నడిపించే వాళ్ళుగా మనకు ఉండాలి. ముఖ్యంగా పెద్దవాళ్ళ మాట పక్కన పెడితే యవ్వనస్తులకు నేను చెప్తున్నాను, ఈ స్నేహము అనే విషయంలో చాలామంది మోసపోతున్నారు. ఈ స్నేహము అనే విషయానికి వచ్చేసరికి చాలామంది భయంకరమైన చెడు స్నేహాలకి అలవాట్లు అయిపోయి, లేదు అంటే వీడు నా ఫ్రెండు, వీడి మాట నేను వినాలి. వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఒకవేళ దేవుని యందు భయభక్తులు కలిగిన స్నేహితులు అనుకోండి, వాక్యానుసారంగా ఉంటారు, మంచిదే. కానీ నీ స్నేహితుడు అన్యుడైతే గనక, నీ స్నేహితుడు నీ బెస్ట్ ఫ్రెండు, నీ స్నేహితుడు ఒకవేళ లోకస్తుడైతే, లోకస్తురాలైతే గనక వాళ్ళు నీకు చెప్పే సలహాలు లోక సంబంధమైనవిగా ఉంటాయి. వినకూడదు అలాంటి వారి మాటలు మనము వినకూడదు. ఒకవేళ లోకంలో ఒక మాట ఉంటుంది, నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నీవెవరో నేను చెప్తాను అంటారు. అర్థమైందా మాట? నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి వ్యక్తివో నేను చెప్పగలను అంటాను. ప్రియులారా, ఆలోచన చేయండి. మనము స్నేహించే స్నేహాన్ని బట్టి మన జీవితము చాలా ఆధారపడి ఉంటుంది, చాలా ప్రభావం చూపిస్తుంది మన స్నేహితుల ద్వారా. కాబట్టి యవ్వనస్తులుగా ఉన్న మనము, యవ్వనస్తులుగా ఉన్న మన జీవితంలో మనం ఏం చేయాలంటే మంచి స్నేహితులను మనం ఎన్నుకునే వారంగా ఉండాలి. ఒకవేళ నీకు ఈ లోకంలో ఎవ్వరూ మంచిగా కనిపించలేదా, ఎవరితో స్నేహం చేయకు. ఒక మంచి స్నేహితుడు మనకున్నాడు, ఆయనతో మాత్రమే మనం స్నేహం చేసేవారంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నేను ఆరాధన చేసే యేసయ్య ఆయన నిజ స్నేహితుడు, ఆయన మంచి స్నేహితుడు, ఆయన మన కొరకు ప్రాణం ఇచ్చిన ప్రాణప్రియుడు. హల్లెలూయా. స్నేహితుల కొరకు మనం ఏమీ చేయకూడదు. మన నిజ స్నేహితుల కొరకు మనం ప్రాణం పెట్టడానికైనా మనం సిద్ధపడాలి. హల్లెలూయా. ఎవరి కొరకు మనం ప్రాణం పెట్టాలి? నిజ స్నేహితుడి కొరకు. ఈరోజు ఈ స్నేహం అనే ముసుగులో ఎన్నో భయంకరమైన అరాచకాలు, ఈరోజు ఈ స్నేహం అనే ముసుగులో, లేదంటే లోకంలో ఈ ప్రేమ అనే ముసుగులో లోకంలో ఎన్నో భయంకరమైన అరాచకాలు జరుగుతున్నాయి వాక్య జ్ఞానం లేని వారికి. కానీ ఒక క్రైస్తవుడిగా నువ్వు ఏ స్నేహితుడి దగ్గర మోసపోవడానికి వీల్లేదు. నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, అందరూ నీకు ఫ్రెండ్సే. అదే ఒకసారి నీ దగ్గర డబ్బులు పోయినాయి అనుకోండి, ఎవరైనా నీ దగ్గరికి వస్తారా? నీవు నేను ఆరాధన చేసేది ఆ యేసయ్యని మనము ఒక మంచి స్నేహితుడిగా మనం చేసుకునే వారంగా ఉండాలి. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించిన గాక. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.